గురుకులంలో విద్యార్థిని మృతి. రాత్రి భోజనం చేసి పడుకున్న తర్వాత లేవని చిన్నారి బిడ్డ చనిపోయిందని ఏడుస్తున్న తండ్రిని లాక్కెళ్లిన పోలీసులు. రేవంత్కు పిల్లల పాపం తగలక మానదు. కేటీఆర్ సమగ్ర విచారణ చేపట్టాలి. బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్. యహ, ఎందుకు ఏమైంది తల్లికి? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల కాలంలో యాభై ఎనిమిది మంది ఎనభై మూడు మంది గురుకులాల విద్యార్థులు మరణించారు. సోమవారం ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో తొమ్మిదో తరగతి విద్యార్థిని లలిత్య పదమూడు మరణించింది. బజార్ హత్నూర్ మండలం మొర్కండికి చెందిన లాలిత్య ఆదివారం రాత్రి భోజనం చేసి నిద్రించింది. ఉదయం నోటి నుంచి నురగలు కారి అనుమానాస్పద స్థితిలో మరణించింది. విద్యార్థిని తల్లిదండ్రులు రాజేశ్వర్ లక్ష్మీబాయిల లక్ష్మీబాయిలు కూలి పని చేసుకుంటూ లాలిత్యను ఇచ్చోడ ఆశ్రమ పరిస్ ఆశ్రమ పాఠశాలలో చదివిస్తున్నారు. మృతదేహాన్ని చూసి అనంతరం తండ్రి రాజేశ్వర్ మృతదేహాన్ని చూసి అనంతరం తండ్రి రాజేశ్వర్ను పోలీసులు లాక్కొని పోవడంపై విద్యార్థి సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. కోల్పోయిన తండ్రి ఆవేదనను అర్థం చేసుకోవడం బాధ అర్థం చేసుకోకపోవడం బాధాకరమని విద్యార్థి సంఘాల నేతలు విమర్శించారు. అసలు ఏం జరిగింది ఇక్కడ? ఇగో ఏం జరిగింది మరి? కలుషిత ఆహారం ఏమన్నా తినడం వల్ల ఈ బిడ్డ మరణించి ఉంటుందా, లేకపోతే ఏం జరిగి ఉంటుంది? లేమన్నా తల్లికి ఏమన్నా అనారోగ్య సమస్యలు చుట్టుముట్టడం వల్ల ఇది జరిగి ఉంటుందా? ఒకటైతే నిజం, ఈ ప్రభుత్వం వచ్చినాక మాత్రం కలుషిత ఆహారము తిని చాలామంది పిల్లలు, ఇప్పటికే ఎనభై మూడు మంది పిల్లలు చనిపోయినారు. ఈరోజు చనిపోయిన బిడ్డతోటి ఎనభై నాలుగు అని లెక్క. కాబట్టి మరి ముఖ్య స్వయంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కోడంగల్లోనే మధ్యాహ్న భోజనం బంద్ అయిందట పిల్లలకు. అదేవిధంగా అక్కడ పురుగుల అన్నము, ఈ చారులో బొద్దింకలు ఇవన్నీ కూడా వచ్చిన పరిస్థితులు కూడా మనం చూసినాం. ఆ సందర్భాన్ని కూడా కళ్ళారా చూసినాం. కాబట్టి అరే సొంత బిడ్డనే, సొంత బిడ్డ కడుపు కాలిపోయింది, ఆ తండ్రిది కడుపు కాలిపోయింది, ఎంత ఏడవాలి, ఎంత వేదన ఉంటుంది. తన బిడ్డ మీద తను బాడి ఏడ్చే స్వేచ్ఛ లేదంటే ఈ ప్రభుత్వాన్ని చెప్పుతోటి కొట్టాలా, మరి ఎట్లా కొట్టాలి?
ఆ ఏరియాలో పట్టించుకునే నాదుడే లేడు.
ఎవ్వరు పట్టించుకునే నాదుడే ఉండడు. ఆదిలాబాద్ అంటే ఇక అడవి పాలేగా, అంత గోండు రాజ్యం, మాకేం సంబంధం, మీకు మిమ్మల్ని ఎందుకు పట్టించుకుంటాం అన్నట్టు ఉంటుంది. కాబట్టి అరే సొంత బిడ్డ చనిపోతే ఏం జరిగిందో ఆ తల్లి ఆ తల్లో ఆ తండ్రో కనీసం ఆ బిడ్డ ముఖం చూసుకొని కనీసం ఆ బిడ్డ మీద పడి ఆ బాధ ఆ బాధ అంతా పోయేదాకా ఆమెను కౌగిలించుకునే అవకాశం కూడా ఇవ్వకపోతే ఏం ప్రభుత్వం అన్నట్టు ఇది? మీకంటే ఆడెవడు వాడు ఆడు ఉంటాడుగా ఉత్తర కొరియా అధ్యక్షుడు, వాడే న్యాయం ఉన్నట్టున్నది.
మరి ఇంత అద్మానమా? సొంత బిడ్డ చనిపోతే చూడు, పాప పదమూడు సంవత్సరాల పాప, ఇక మూడు నాలుగు సంవత్సరాలు అయితే చేతికి అందొస్తుంది. బిడ్డ జాబో ఇంకేదో ఏదో చేస్తుంది. ఒక ఒక ధైర్యం ఉంటుంది తల్లిదండ్రులకు, అరే మా బిడ్డ అనో ప్రేమ ఉంటుంది. ఎదుగుతున్న బిడ్డ చచ్చిపోతే ఎట్లుంటుందా రోదన? ఇక అనకూడదు కానీ మళ్ళా అట్లా అంటే ఓ బాధ వాళ్ళకు, మళ్ళీ ప్రభుత్వం వాళ్ళకు. ఇదే కేటీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు ఏమనేది దుర్మార్గులు, నీ ఇంట్లో నీ కొడుకు చచ్చిపోతే తెలుసు ఈ బాధ, కవిత నీ కొడుకు చచ్చిపోతే తెలుసు, కేటీఆర్ నీ కొడుకు నీ బిడ్డ చచ్చిపోతే తెలుసు, ఇట్లా మాట్లాడేది దుర్మార్గంగా. మాట్లాడలేదా? మాట్లాడిండ్రు. కేసీఆర్ కుటుంబాన్ని ఎంత దుర్భాషలాడిండ్లో, ఎంత మానసిక వేదనతో కూడే మాటలు మాట్లాడిండ్లో, అంతెందుకు ధర్మపురి అరవిందే అంత ఎంపీ రెండుసార్లు, కవిత చచ్చిపోతే ఐదు లక్షలు ప్రకట ప్రకటిస్తా అన్నాడు. అంటే ఎంత ఉన్మాదమైన మాటలు చూడండి అవి. మరి ఇప్పుడు ఈ బిడ్డ మీ ఇంట్లో ఉన్న బిడ్డ లాంటి బిడ్డ కాదా? కాబట్టి మీరు కూడా ఆలోచించాలి. అప్పుడు నోటికి ఏదొస్తే అది మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు.